KTR ఈ ఫార్ములా రేసింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మనతో పాటు ఆ కేసుకు సంబంధించిన న్యాయవాది జక్కు లక్ష్మణ్ గారు మనం మాట్లాడదాం. ముఖ్యంగా లక్ష్మణ్ గారు, ఇది రాజకీయమైన కక్ష సాధింపు రాజకీయ కేసు అని అంటున్నారు. ఇందులో రాజకీయ కోణం ఏముంది? ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. హెచ్ఎండిఏ నుంచి నిధులు విదేశీ సంస్థకు బదిలీ చేశారు. నిబంధనల ఉల్లంఘన జరిగింది ఒకటి. ఆ ఉల్లంఘన జరగడంతో పాటు ప్రధానంగా 8 కోట్ల రూపాయలు ఆర్బీఐకి పెనాల్టీ కట్టారు. అదొక మిస్టేక్ కింద కనిపిస్తుంది. ఇలా తప్పుల మీద తప్పులు చేసిన తర్వాత ఇందులో రాజకీయ కక్ష ఏముంటుంది ఇందులో కేటీఆర్ విషయంలో మీరు చెప్పండి. ఆయన న్యాయవాదిగా మాత్రమే కాకుండా ఇందులో లీగల్ గా ఎలాంటి చిక్కులు కనిపిస్తున్నాయి ప్రధానంగా కేటీఆర్ కేసు?
మీరు ఇక్కడ నిజంగా 8 కోట్లు పెనాల్టీ కట్టారంట. నిజంగా పెనాల్టీ అది దాన్ని పెనాల్టీ అంటారా,
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి. 9807556789.
లేదంటే ఫైన్ అంటారా, లేదంటే గవర్నమెంట్కి పే చేసిన ట్యాక్స్ అది, ఆ అమౌంట్కు ట్యాక్స్ కట్టిరా ఏంటనేది అది ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఇష్యూ. అది నిజంగా అది దానికి కేటీఆర్కి ఏమైనా సంబంధం ఉందా? ఆ పెనాల్టీ కట్టడానికి కావచ్చు, ఆ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి కావచ్చు, ఆ కేటీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారికి ఆ పెనాల్టీకి సంబంధం ఉందా లేదా అనేది ఈరోజు ఈడీ అధికారులు కావచ్చు, ఏసీబీ అధికారులు కావచ్చు, ఇన్వెస్టిగేషన్లో రివీల్ అయ్యే ఇష్యూ అది. దీని ద్వారా ఈరోజు నేషనలైజ్ అయింది. ఇక్కడ ఓన్లీ అగ్రిమెంట్ బేస్ చేసుకొని జరిగిన ఈవెంట్లో కరప్షన్కి అవకాశం లేదు క్లియర్గా. నిజంగా అగ్రిమెంట్ జరగనప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ అనేది అట్రాక్ట్ అవుతుంది. ఎప్పుడైనా నగదు అక్రమంగా చలామణి అయినప్పుడు, ఇక్కడ సక్రమంగా జరిగింది. ఇక్కడ సింపుల్గా తెలుగు భాషలో మనం చెప్పాలంటే సక్రమంగా జరిగిన నగదు పంపిణీ ఇది. అది బ్యాంకు నుంచి బ్యాంకుకు మాత్రమే పంపిణీ. అది ఫెమా నిబంధనలకు ఉల్లంఘించారా లేదా అనేది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ఆ ఉల్లంఘనకు కేటీఆర్ గారికి సంబంధం ఉందా లేదా అనేది అది నిజంగా ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. అది క్లియర్గా నిజంగా ఆ ఇన్వెస్టిగేషన్ బేస్ చేసుకొని నిజంగా కేటీఆర్ గారికి సంబంధం ఉన్నట్టు వాళ్ళు ఏమన్నా డాక్యుమెంట్ చేస్తారా, లేదంటే ఆ నిబంధనలను వాళ్ళు ఫాలో అయినరా కాలేదా అనేది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రివీల్ చేయాల్సిన అంశం.
ఇక్కడ ఇంకొక ప్రశ్న, అంత ఇంట్రెస్ట్ ఏంటి కేటీఆర్? ఇప్పుడు ఆగమేఘాల మీద ఒక పక్క ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు హెచ్ఎండిఏ నిధుల నుంచి విదేశీ సంస్థకు కోట్లాది రూపాయలు బదిలీ చేశారు. ఆ తర్వాత రేస్ నిర్వహించాలి. ఇంకొక విషయం చెప్తున్నాను మీకు, రేస్ నిర్వహించాలి, రేస్ నిర్వహణ జరగలేదు. రేస్ నిర్వహణ జరగలేదు ఒకటి, నిధులు కూడా ఆగమేఘాల మీద బదిలీ చేయాల్సిన స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి కేటీఆర్కి? ఇదే అనుమానాలు వస్తాయి అందరికి.
మంచి క్వశ్చన్. ఇక్కడ అసలు రేస్ కోర్స్ అనేది జరిగింది. ఫస్ట్ రేస్ కోర్స్ 4 టర్ములు జరగాల్సిన కార్ల కాంపిటీషన్. కార్ల కాంపిటీషన్లో మొదటిసారి అగ్రిమెంట్ చేసుకుని కేటీఆర్ గారు కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, ఈవెంట్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఫస్ట్ అగ్రిమెంట్ అయిన తర్వాత ఫస్ట్ టర్మ్లో ఒక కార్ల కాంపిటీషన్ పెట్టడం జరిగింది. దాని ద్వారా ఎవరికి నష్టం జరగలేదు. దాని ద్వారా హైదరాబాద్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇండైరెక్ట్గా ఫండ్స్ కూడా రావడం జరిగింది. హైదరాబాద్లో కొన్ని కార్పొరేట్ కంపెనీస్ కూడా రావడం జరిగింది, ఇన్వెస్ట్మెంట్స్ కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఆ నిబంధనలు ఉల్లంఘించడానికి ఎక్కడ కూడా అగ్రిమెంట్ బేస్ చేసుకుని జరిగిన అటువంటి రేస్ కోర్స్ అది. కాబట్టి ఇక్కడ నిబంధనల ఉల్లంఘన జరిగింది అనడానికి ఎలాంటి
రెండోసారి జరగలేదు కదా రేస్, రెండోసారి జరగలేదు.
ఇది మంచి క్వశ్చన్. ఇది మంచి క్వశ్చన్ అడుగుతున్నారు. రెండోసారి జరగకపోవడానికి కారణం ఎవరు? ఫస్ట్ అసలు ఆ ఎంఓయూని క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఏముంది? క్యాన్సిల్ చేసే ముందు కేటీఆర్ గారికి ఏమైనా నోటీస్ ఇచ్చారా? గవర్నమెంట్, ఇప్పుడున్న గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. రెండోసారి దీంట్లో ఏదో మీరు అన్నట్టు నిబంధనల ఉల్లంఘన జరిగింది అని మీరు అంటున్నారు. Okay, that is a allegation. అలా మీరు అన్నప్పుడు ఒక అగ్రిమెంట్లో ఎంట్రీ అయిన పార్టీస్ ఎవరైతే ఉంటారో ముగ్గురు పార్టీస్, అది హెచ్ఎండిఏ కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, కంపెనీసే కావచ్చు, వాళ్ళకి మీరు క్యాన్సిల్ చేసే ముందు ఏదైనా ఈ అగ్రిమెంటే కాదండి, ఏ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసే ముందైనా వాళ్ళకి నోటీస్ ఇవ్వాలి, వాళ్ళ నుంచి రిప్లై తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని రద్దు చేసే అథారిటీ ప్రజెంట్ గవర్నమెంట్ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు ఉంటుంది. కానీ ఇక్కడ వాళ్ళు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా వాలంటీర్గా మీకు మీరే క్యాన్సిల్ చేయడానికి కారణం ఏంది? క్యాన్సిల్ అయిన వెంటనే కంప్లైంట్ ఇవ్వకపోవడానికి కారణం ఏంది? 14 నెలల తర్వాత కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? నిజంగా నిబంధనలు ఉల్లంఘిస్తే అప్పుడే 14 నెలల ముందే ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? అప్పుడే ఫెమా కావచ్చు, బ్యాంక్ అథారిటీ కావచ్చు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కే కావచ్చు.
అంటే ఆధారాలు వెతికే పనిలో ఉన్నారేమో ఈ 14 నెలలు.
మీరు అన్నది నిజమే. అంటే వితౌట్ కంప్లైంట్ ఆధారాలు వెతుకొచ్చా? ఇది ఫండమెంటల్ రైటా? ఇది కాన్స్టిట్యూషన్ ఇదే నేర్పిస్తుందా? ఇండియా కాన్స్టిట్యూషన్ చెప్పిందా? అంబేద్కర్ వ్యూ అదేనా? అంబేద్కర్ యొక్క మెథడాలజీ ఇచ్చిన స్ఫూర్తి అదేనా? అంటే బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఒకటి ఉన్నది, యాక్ట్ ప్రకారం కూడా చేయాలి కదా. బిఎన్ఎస్ అంతా బిఫోర్ అనుకోండి, ఐపీసీ ఉన్నది, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఉన్నది. బేసింగ్ ఆన్ the evidence act కు లోబడే కదా మీరు ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది. అంటే 14 నెలలు ఎవరికి తెలియకుండా ఎవిడెన్స్ కలెక్ట్ చేసే పనిలో ఉన్నప్పుడు అది పొలిటికల్ ఎజెండా ఎందుకు కాకూడదు అని మా ఆలోచన.
సరే, ఇంకొక మాట, మీరు అన్నట్టు పొలిటికల్ ఎజెండా దీంట్లో ఉంటే సరే, ఏసీబీ అంటే రాష్ట్ర పరిధిలో ఉండే సంస్థ అనుకుందాం, అది మరి ఎక్కడ అది ఒక విమర్శలు అయితే వినిపిస్తున్నాయి, అది నేననే మాట కాదు. అయితే ఈడీ అనేది స్వతంత్ర దర్యాప్తు సంస్థ. ఈడీకి అవసరం ఏముంటుంది? కేటీఆర్ టార్గెట్ చేయాల్సిన అవసరం ఈడీకే ఉంటుంది. ఈడీ ఎందుకు ఇప్పుడు ఇద్దరిని విచారించింది, ఇప్పుడు ఈ రోజు కేటీఆర్ని విచారిస్తుంది?
మంచి క్వశ్చన్ అండి. ఇక్కడ ఎప్పుడైనా మనకు చట్టంలో కొన్ని ఉంటాయి. ఏసీబీ ఆఫీస్లో ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని తర్వాత basing on the complaint ACB ఆఫీస్లో ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకొని ఈడీ ఇన్వెస్టిగేషన్ అనేది ఉంటుంది. నిజంగా వీళ్ళు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ జరిగిందని ఏసీబీ వాళ్ళు నమ్ముతున్నారా, ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నారా, అదేవిధంగా కరప్షన్ ఏమైనా జరిగిందా, మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా అనేది క్లియర్గా ఈడీలో ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఇప్పుడు స్టేట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అయితే ఇంకోటి నేషనల్ అంటే సెంట్రల్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. నిజంగా తప్పు జరిగిందా లేదా అనే కోణంలో ఈడీ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అంటే మనీ లాండరింగ్ జరిగిందా లేదా అనేది, నిజంగా కరప్షన్ జరిగిందా లేదా అనేది ఏసీబీ ఇన్వెస్టిగేషన్ లో రివీల్ అవుతుంది.
అంటే మనీ లాండరింగ్ ఎక్కడ జరగలేదు ఇక్కడ.
అంటే ఇప్పటి వరకు అంటే వాళ్ళే చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు నిబంధనల ఉల్లంఘన జరిగిందా లేదా అనేది మాత్రం ఇన్వెస్టిగేషన్ అధికారులు ఇన్వెస్టిగేషన్ లో రివీల్ చేయాల్సిన అంశం అది. కానీ నిజంగా మనీ లాండరింగ్ జరిగిందా లేదా అనేది సింగిల్ వన్ రూపీ కూడా అగ్రిమెంట్ బేస్ చేసినప్పుడు, అగ్రిమెంట్ ప్రకారం ట్రాన్స్ఫర్ అయినప్పుడు, బ్యాంక్ టు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మనీ లాండరింగ్ కి అవకాశం ఎక్కడ ఉంటుందని మా ఆలోచన.
ఇప్పుడు అది ఎలక్షన్ నిబంధనలు ఉన్నాయి, ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు నిధులు వేరే సంస్థకు, విదేశీ సంస్థకు బదిలీ చేశారనే విమర్శ ఇది వినిపిస్తుంది ప్రధానంగా. అంటే రాబోయేది వీళ్ళ గవర్నమెంటో కాదో ఒక క్లారిటీ లేదు. ఎన్నికలు జరగబోతున్నాయి, వచ్చే గవర్నమెంట్ నిర్వహించుకుంటుంది, ఆ గవర్నమెంట్ నిధులు పంపిస్తుంది. కేటీఆర్ ఒకవేళ తిరిగి బీఆర్ఎస్ వచ్చి ఉంటే బీఆర్ఎస్ పార్టీ చేసేది. మరి ఆగమేఘాల మీద కేటీఆర్ ఇంత ఇంట్రెస్ట్గా ఎందుకు చేశారనేది ఒక విమర్శ వినిపిస్తుంది. దీనికి మీ సమాధానం?
ఇది మంచి క్వశ్చన్. ఇది హెచ్ఎండిఏ పరిధిలో నిర్వహించబడినటువంటి కార్ల కాంపిటీషన్. క్లియర్గా చెప్పాలి, హెచ్ఎండిఏ పరిధిలోకి హెచ్ఎండిఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి, అదేవిధంగా హెచ్ఎండిఏ మున్సిపల్ యాక్ట్ కావచ్చు, హెచ్ఎండిఏ కొన్ని ప్రిన్సిపల్స్ కావచ్చు, వాటికి లోబడి మాత్రమే జరుగుతుంది. నిజంగా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాల్సింది హెచ్ఎండిఏ అధికారుల, కేటీఆర్ తీసుకోవాలన్నా, హెచ్ఎండిఏ ఇప్పుడు అధికారులు తీసుకోవాలనేది వాళ్ళు నిర్ణయిస్తారు. ఇన్వెస్టిగేషన్లో రివీల్ అవుతుంది నిజంగా అవసరమా లేదా, నిజంగా ఎలక్షన్ కమిషన్ ఆ టైంలో ఆ పీరియడ్లోనే నిజంగా ఇది అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిందా, అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యే టైంలో నిజంగా బ్యాంక్ అధికారులు మరి ఎందుకు పర్మిషన్ తీసుకోలేదు, వాళ్ళు తీసుకోవాలి కదా. ఇంత అమౌంట్ మేము ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు ఫెమా నిబంధనలు అంటే ఇప్పుడు మీరు అంటున్న ఫెమా నిబంధనలు అది బ్యాంక్ అథారిటీ మరి ఎందుకు అది ఫాలో కాలేదు, వాళ్ళు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? నిజంగా నిబంధనలకు లోబడి నిబంధనలకు బియాండ్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసినట్టయితే వాళ్ళని ఎందుకు అక్యూర్గా చేర్చలేదు? ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో హైకోర్టు అదే చెప్తున్నారు. ఇన్వెస్టిగేషన్ అనేది సర్వే కాలేదు, స్టార్టే కాలేదు కాబట్టి, ఇన్వెస్టిగేషన్ అనేది పెండింగ్ ఉంది కాబట్టి, ఇన్వెస్టిగేషన్ జరగలేదు కాబట్టి మీరు చెప్పిన ఇష్యూస్ కావచ్చు, వాళ్ళు కంప్లైంట్ పెట్టిన ఇంగ్రీడియంట్స్ కావచ్చు, ఇన్వెస్టిగేషన్ మీద ఆధారపడ్డ అంశం కాబట్టి హైకోర్టు క్లియర్గా డిస్మిస్ చేస్తూ క్లియర్ ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి ఏసీబీకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.